యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రెడ్డి vs నాన్ రెడ్డిస్, ఏం జరుగుతుంది ఈ కేసుల్లో అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం కుల మతాలకు తేడా ఉండదు. మేము అధికారంలోకి వస్తే అందరికీ న్యాయం చేస్తాం, అన్ని కులాల వారికి న్యాయం చేస్తాం, అందరినీ ఆదుకుంటాం, మేము మీకు హామీ ఇస్తున్నాం అని చెప్పేసి కళ్ళబొల్లి కథలు చెప్పి రాజకీయంలోకి వస్తారు, ఓట్లు వేపించుకుంటారు. ఓట్లు వేపించుకున్న అనంతరం కుల మతాలను పక్కన పెడతారు. కేవలం ఒకే కులానికి చెందిన పెద్దలే వాళ్ళే అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటారు. ఆదాయాలు మటుకు వాళ్ళకే, ఏదైనా ఆదాయం వస్తే వాళ్ళే పంచుకోవాలి, వాళ్ళ బంధువులే పంచుకోవాలి, వాళ్ళ సమీప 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 రెడ్డే పంచుకోవాలి అనే తతంగం జరుగుతుంది. ఎవరి హయాంలో జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగింది. ఇది నేను అంటున్నది కాదు, సోషల్ మీడియాలో ఓ హల్చల్ వార్తా కథనంగా ఇది పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు. రెడ్లు వేరు, నాన్ రెడ్లు వేరు అంటే రెడ్లే ఆదాయం వస్తే ఆ ఆదాయం వచ్చే కేసుల్లో రెడ్లే ఉంటున్నారు. ఉదాహరణకు లిక్కర్ కేసు విషయం, అటు తర్వాత ఇతర రకాల కేసుల్లో మొత్తం అంతా కూడా జగన్ రెడ్డికి సంబంధించిన రాయలసీమ రెడ్లే ఎక్కువగా ఆ కేసుల్లో ఉన్నారు. అది కూడా ఏది ఆదాయం సంపాదించే కేసుల్లో మిథున్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన రెడ్లు కావచ్చు, వీళ్ళంతా కూడా మొన్న కసిరెడ్డి కావచ్చు, అటు తర్వాత ఎంతో మంది రెడ్లే ఎక్కువ ఆదాయం వచ్చే కేసుల్లో ఉన్నారు. ఎవరు అసలు personal Jaganmohan Reddy personal PS కూడా ఎవరు కృష్ణమోహన్ రెడ్డి. ఇలా చెప్పుకుంటూ పోతే రెడ్లకు సంబంధించిన వాళ్ళు ఆ ఆదాయం కేసుల్లోనే ఉంటారు. ఆదాయాలు అయితే వాళ్ళకి రావాలి, ఆదాయ కేసుల్లో వాళ్ళు పాలు పంచుకుంటారు. అంటే ఆ కేసులు డబ్బులు పంచుకునే కేసులు అయితే మాకు అప్పచెప్తారు, వాళ్ళకు అప్పచెప్పుకుంటారు. డబ్బులు రాని కేసులు అదే మొన్న ఈ కేసుల్లో ఎవరెవరు ఉన్నారంటే జోగి రమేష్ కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన సురేష్ కావచ్చు, ఆ తర్వాత అవినాష్ కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన క్యాస్ట్ కు సంబంధించిన నాని కావచ్చు, వీళ్ళు ఇతర క్యాస్ట్ కు సంబంధించిన వాళ్ళు అంట. అంటే నాన్ రెడ్లు ఈ కేసుల్లో ఇరుక్కుంటారు. అంటే ఆదాయం లేని కేసుల్లో, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసుల్లో, పార్టీ కార్యాలయ దాడి కేసుల్లో, ఇతర రకాలైన కేసుల్లో, అంటే ఆదాయం లేని కేసుల్లో నాన్ రెడ్లు ఇరుక్కుంటూ ఉన్నారు. ఆదాయం వచ్చే కేసుల్లో కేవలం రెడ్లు ఇరుక్కుంటూ ఉన్నారు. అంటే కేసుల్లో కూడా తేడాలు ఉన్నాయా అన్నది ఇప్పుడు పెద్ద ప్రధాన చర్చగా కొనసాగుతూ ఉంది. ఎక్కడ చూసినా ఇదే చర్చ కొనసాగుతూ ఉంది. ఆదాయాలు, ఒక్కరికొకరు ఆదాయాలు, కోట్లు ఆదాయాలు రెడ్లకు, కనీసం మిగతా క్యాస్ట్కు ఆ కోట్లు వచ్చే ఆదాయాల జోలికి వాళ్ళను రానిరు. కేవలం రాజకీయంలో ఇతర క్యాస్ట్లను వాడుకోవడం తప్ప ఏమీ లేదు అన్న వాస్తవాన్ని ఓ వార్తా కథనంలో, ఓ వాట్సాప్ లో మెసేజ్ పెట్టాడు ఒక వ్యక్తి. అంటే రెడ్లు నాన్ రెడ్లు ఏ విధంగా రాజకీయంలో కొనసాగుతూ ఉన్నారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ బేరంగుల కృష్ణయ్య.